Welcome to Politikos media. మత్స్యకారులు సముద్రంలో వేటకు వెళ్ళేటప్పుడు డీప్ సీలోకి వెళ్ళిన తర్వాత కొన్ని ప్రతికూల వాతావరణ పరిస్థితులు ఏర్పడినప్పుడు సముద్రం నుంచి వారు ఇతర దేశాల సరిహద్దులోకి అనుకోకుండా ఎంటర్ అయిపోయి తీవ్ర చిక్కుల్లో పడుతూ ఉంటారు. అలాంటి సందర్భాల్లో వారు ఏం చేయాలో తెలియని పరిస్థితి ఏర్పడుతుంది. అంతేకాకుండా కొన్ని సందర్భాల్లో బోట్లు అగ్ని ప్రమాదాలకు, ఇతర ప్రమాదాలకు కారణమవుతుంటాయి. అలాంటి సమయంలో స్థానికంగా ఉండే పక్కన చుట్టుపక్కల ఉన్న బోట్లకు సమాచారం అందించాలన్నా, కోస్ట్ గార్డుకు సమాచారం చేరవేయాలన్నా ఎంతో క్లిష్టతరమైన పరిస్థితులు ఎదుర్కొంటారు. అలాంటి సమయాన్ని వీరు అంటే ఏదైతే ప్రస్తుతం ఫిషరీ సర్వే ఆఫ్ ఇండియా ఒక ప్రత్యేక పరికరాన్ని తీసుకొచ్చింది, దాని పేరే ట్రాన్స్పాండర్. దీని ద్వారా ఎన్నో సమాచార వ్యవస్థను పటిష్టం చేయొచ్చని అధికారులు చెప్తున్నారు. మనతో ప్రస్తుతం ఫిషరీ సర్వే ఆఫ్ ఇండియా అధికారి బామిరెడ్డి గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. సార్, ఈ Transponders ఎలా పనిచేస్తుంది, దేంతో లింక్ అయి ఉంటుంది సార్ ఇది?
నమస్కారం అండి. ఈ Transponders అనేవి ఏంటంటే isro టెక్నాలజీని డెవలప్ చేసింది. NSIL ఏంటంటే దీన్ని మార్కెటింగ్ చేస్తున్నారు. అలాగే మన యొక్క ఆంధ్రప్రదేశ్ తీరం కోస్టల్లోకి ఏంటంటే అవంటెడ్ టెక్నాలజీస్ అని చెప్పేసి ఈ ప్రోడక్ట్ని isro చేసిన డిజైన్ బట్టి వాళ్ళు ప్రోడక్ట్ని డెవలప్ చేసి మన ఫిషింగ్ బోట్స్ ఓనర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా డిపార్ట్మెంట్ ఆఫ్ ఫిషరీస్ అంటే భారత ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ఫ్రీ ఆఫ్ కాస్ట్లో దీనికి, ఎందుకంటే ఎంతమంది అయితే బోట్ రిజిస్టర్లో ఉన్న రియల్ క్రాఫ్ట్ డేటాలో మన మొత్తం భారతదేశంలో ఎన్ని ఫిషింగ్ బోట్స్ అయితే మనకి రిజిస్టర్ అయి ఉన్నాయో అన్ని ఫిషింగ్ బోట్స్ కూడా, అంటే మోటరైజ్డ్ అవనివ్వండి, మెకనైజ్డ్ అవనివ్వండి, లేదంటే నాన్ మోటరైజ్డ్ అవనివ్వండి, ఇవన్నీ కూడా వీళ్ళకి ప్రతిదీ కూడా ఈ Transponders అనేది దాని మీద ఫిట్ చేసి మనం ఒక ఫిషర్మ్యాన్కి సేఫ్టీ, వాళ్ళకి లైఫ్కి ఒక సేఫ్టీని మనం తీసుకురావాలనే దృక్పథంతో కేంద్ర ప్రభుత్వం డిపార్ట్మెంట్ ఆఫ్ ఫిషరీస్ దీనికి ఏంటంటే ఫ్రీ ఆఫ్ కాస్ట్లో ఫిషర్మెన్కి అందజేయడం జరుగుతుందండి. ఇంకా రెండో పాయింట్కి వస్తులోకి దీనివల్ల ఉపయోగాలు ఏంటని అడిగారు మీరు ఇందాక. ఈ యొక్క ట్రాన్స్పాండర్ వల్ల మనకి జనరల్గానే ఏంటంటే 2-వే కమ్యూనికేషన్ అంటాం. అంటే ఇప్పుడు మొబైల్ యాప్ ద్వారా ఈ యొక్క శాటిలైట్ సిగ్నల్స్ తీసుకుని ఇది పనిచేస్తుంది ట్రాన్స్పాండర్ ఇది. సో ఈ యొక్క సిగ్నల్స్ ఏదైతే మనకు వస్తున్నాయో దాని ద్వారా మనం ఈ యొక్క బోట్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళకి, బోట్ ఓనర్కి, అలాగే ఈ యొక్క రిసీవింగ్ స్టేషన్స్ ఏవైతే ఉన్నాయో అంటే ఫిషరీ సర్వే ఆఫ్ ఇండియా అంటే భారతీయ మత్స్య పరిశోధనా సంస్థ హెడ్ క్వార్టర్స్ ముంబైలో ఇది రిసీవింగ్ స్టేషన్ ఒకటి పెడుతున్నారండి, అలా అమరుస్తున్నారు ఆల్రెడీ. సో అది కనుక ఫంక్షన్లోకి వచ్చినప్పుడు ప్రజెంట్ అయితే శాఖ అహ్మదాబాద్లో ఈ స్టేషన్ ఉంది. రేపు దాన్ని ఈ యొక్క ఫిషరీ సర్వే ఆఫ్ ఇండియా ఈ యొక్క రిసీవింగ్ స్టేషన్కి అనుసంధానం చేస్తారు. అది చేసిన తర్వాత మొత్తం ఈ యొక్క ఎక్కడైతే ట్రాన్స్పాండర్ ఫిట్ చేసామో ఆ యొక్క బోర్డు తాలూకు మొత్తం వివరాలన్నీ కూడా ఈ రిసీవింగ్ స్టేషన్ చేస్తుంది. దానివల్ల ఏంటంటే మనకు ఉపయోగాలు ఏంటంటే అధిక మత్స్య వనరులు ఉన్నప్పుడు సపోజ్ ఒక ఫిషింగ్ బోటు ఆంధ్రప్రదేశ్ తీరంలో ఒక భీమునిపట్నం దగ్గర ఉందండి. మనకి అధిక మత్స్య వనరుల దగ్గరలో ఒక 2 నాటికల్ మైళ్ళు 3 నాటికల్ మైళ్ళలో మనకు ఉంది అనే ఇన్ఫర్మేషన్ ఉన్నప్పుడు వాళ్ళకి చేరదేస్తే కనుక వాళ్ళు ఆ ప్రదేశానికి వెళ్ళి వాళ్ళ మత్స్య సంపదని వాళ్ళు హార్వెస్ట్ అంటే పట్టుకోగలిగితే వాళ్ళ జీవన ప్రమాణాలు తప్పనిసరిగా మెరుగుపడతాయి. దానివల్ల ఏంటంటే టైం సేవ్ అవుతుంది, ఫ్యూయల్ ఖర్చు తగ్గుతుంది, ఆదాయం పెరుగుతుందండి. అదొకటి. రెండోది ఏంటంటే మనకి అనుకోని పరిస్థితుల్లో ఎన్ని సైక్లోన్ వార్నింగ్స్ కానీ లేదంటే మన వెదర్ అలర్ట్స్ కానీ మనం వాళ్ళకి ఏంటంటే ఇవ్వగలుగుతామండి వాళ్ళకి దీని ద్వారా. మూడోది ఏంటంటే ఇంటర్నేషనల్ మ్యారిటైమ్ బౌండరీ లైన్స్ అంటే మనకి భారతదేశానికి ఏంటంటే కొన్ని సరిహద్దులు ఉన్నాయి. అంటే ఈ సరిహద్దులు మనం దాటకూడదు, అంటే ఆ ఫిషింగ్ ఆ యొక్క జ్యూరిడిక్షన్లోనే చేయాలి తప్ప ఆ సరిహద్దులు దాటకూడదు. అది దాటకుండా మనం ఉండాలి అంటే కనుక ఇప్పుడు ఒక ఫిషర్మెన్కి అక్కడికి వెళ్ళిన తర్వాత జనరల్గా వాళ్ళకున్న టెక్నాలజీ ప్రకారం తెలియపోవచ్చు, ఒక్కోసారి అనుకోకుండా డ్రిఫ్టింగ్ అయ్యి వెళ్ళిపోవచ్చు. కానీ ఈ పరికరం ద్వారా ఎప్పుడైతే క్రాస్ అవుతున్నారో అప్పుడు వాళ్ళకి ఏంటంటే ఈ యొక్క IMBL cross అవుతున్నామని వాళ్ళకి అలర్ట్స్ వస్తాయి. దానివల్ల ఏంటంటే వాళ్ళు వెళ్లకుండా ఆగవుతారండి. రెండోది ఏంటంటే ఓనర్కి ఈ IMBL cross అవుతున్నారని చెప్పేసి ఇన్ఫర్మేషన్ వస్తుంది, రిసీవింగ్ స్టేషన్కి మాకు వస్తుంది. కాబట్టి ఏంటంటే ఈ యొక్క ఏదైతే దానిదో దాన్ని మనం అరికట్టగలం. సో తద్వారా ఏంటంటే వాళ్ళు రేపు ఎటువంటి ఇబ్బందులు పడకుండా, అంటే మేము చూస్తున్నాము గుజరాత్లో చూడండి ఒక్కొక్కసారి కొన్ని కొన్ని బోట్లు పాకిస్తాన్ బోట్లలోకి వెళ్ళిపోతున్నాయి, కొన్ని ఏమో తమిళనాడు వస్తులోకేమో మన శ్రీలంక దీంట్లోకి వెళ్ళిపోతున్నాయి, అలాగే వెస్ట్ బెంగాల్ కొన్ని బోట్ల వస్తులోకేమో బంగ్లాదేశ్లోకి వెళ్ళిపోతున్నాయి. సో ఇవన్నీ కూడా ఏంటంటే అక్కడికి వెళ్ళిన తర్వాత మత్స్యకారులు చాలా ఇబ్బంది పడుతున్నారు. మళ్ళీ ప్రభుత్వం మనం ఇన్వాల్వ్ అయ్యి వాళ్ళు మనకి ఇక్కడికి వచ్చేంత వరకు కూడా వాళ్ళు ఎంత ఇబ్బంది పడుతున్నారో మనందరికీ తెలుసు.
అవును సార్, ఇటీవల కాలంలో కొందరు జైళ్ళలో కూడా ఉండిపోయారు.
మనం
ఎందుకంటే ఇంటర్నేషనల్ బార్డర్స్లో వాళ్ళ బార్డర్లోకి ఎంటర్ అయితే వాళ్ళు జైల్లో వేసే అవకాశం కూడా ఉంది. ఇటీవల చాలామంది కూడా జైల్లో ఉన్నారు మన తెలుగు వాళ్ళు కూడా.
అవునండి, అవును, ఎగ్జాక్ట్లీ మీరు చెప్పింది చాలా ఇది కరెక్ట్గా చెప్పారు. ఎందుకంటే ఆ యొక్క ఇబ్బందులు పడకుండా మన మత్స్యకార సోదరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు పడకుండా దీన్ని మనం కట్టాలి, మనం అరికట్టాలనే దృక్పథంతో ఈ ట్రాన్స్పాండర్ అనేది డెవలప్ చేయడం జరిగింది. ఇది భారత ప్రభుత్వం డిపార్ట్మెంట్ ఆఫ్ ఫిషరీస్ దీన్ని తప్పనిసరిగా ఏంటంటే అందరికీ ఫ్రీగా ఇస్తూ ఈ ఇబ్బందులన్నింటినీ కూడా మత్స్యకారుల్ని ఒక జీవన ప్రమాణాలు మెరుగుపరచాలని చెప్పేసి అని దీన్ని డెవలప్ చేయడం జరిగిందండి. అదే కాకుండా మనకి వీళ్ళకి ఇంకొకటి ఏంటంటే సపోజ్ బోట్లో అనుకోని పరిణామాలు ఏమైనా జరిగి బోటు కనుక మునిగిపోతున్నప్పుడు లేదంటే ఏదైనప్పుడు SOS messages ఇవ్వడానికి కూడా ఈ పరికరం చాలా ఉపయోగపడుతుంది. అలాగే కాకుండా దీంట్లో ఇంకా మెయిన్ ఫీచర్ ఏంటంటే మన మత్స్యకారులు అనేవాళ్ళు ఎడ్యుకేషన్ లెవెల్స్ మీకు కొంచెం ఎలా ఉంటాయంటే తక్కువ ఉంటాయని మీకు తెలుసు కదా. సో దానికి ఏంటంటే వాళ్ళకి లోకల్ లాంగ్వేజ్ కూడా సపోర్ట్ చేస్తుంది అది. అంటే తెలుగులో కూడా వాళ్ళు SMS ఇవ్వచ్చండి. అంటే ఇంతకుముందు అన్నీ కూడా ఇంగ్లీష్లోనే ఉంటాయి తప్ప ఇప్పుడు తెలుగులో, అంటే ఇప్పుడు ఒరిస్సాలో అనుకోండి, ఒరిస్సా ఒడియా లాంగ్వేజ్, వెస్ట్ బెంగాల్ వెళ్తే బెంగాల్ లాంగ్వేజ్లో, అలాగేంటంటే ఇది లోకల్ లాంగ్వేజ్ కూడా మనకి ఇది సపోర్ట్ చేస్తుంది. ఇన్ని విధాలైన ఫీచర్స్ని నిజంగా ఇస్రో డెవలప్ చేసింది, మన మత్స్యకారులకు ఇచ్చింది. కాబట్టి తప్పనిసరిగా ఇది యొక్క మనం మత్స్యకారుల యొక్క జీవన ప్రమాణాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మెరుగుపడితే రానున్న రోజుల్లో ఇటువంటి ఇబ్బందులు, అంటే మీకు రీసెంట్గా ఒడిశాలో దానా తుఫాన్ ఒకటి వచ్చింది. వచ్చినప్పుడు ఈ యొక్క Transponders అక్కడ ఫిట్ చేయడం వల్ల ముందుగా మనం వాళ్ళకి అలర్ట్ ఉండి వాళ్ళందరూ కూడా సేఫ్గా ఎటువంటి ఏంటంటే మనుషుల్లో దేవతం కానీ, లేదంటే హ్యూమన్ లాస్ కానీ, లేదంటే మనకి ప్రాపర్టీ లాస్ కానీ లేకుండా వాళ్ళందరినీ కూడా మనకి ఆ తుఫాన్ వచ్చే ముందుగానే వాళ్ళు అలర్ట్ చేసి ఒడ్డుకి తీసుకురావడం జరిగిందనమాట. ఇది చాలా మనకి మంచి పరికరం. కాబట్టి ఏంటంటే మత్స్యకారులందరూ కూడా దీన్ని ఉపయోగించి కంపల్సరీగా చేస్తే కనుక ఇది ట్రాన్స్పాండరు వాళ్ళకి ఎంతో ఉపయోగపడుతుందండి. దీనికి ఏదైతే ట్రైనింగ్ కావాలంటే కనుక ఆ ట్రైనింగ్ ఎవరైతే బోట్లో కళాశాలలు ఉన్నారో వాళ్ళు ఉన్నారో ఈ అవంటల్ టెక్నాలజీస్ వాళ్ళ దాంతో మా ఫిషరీ సర్వే ఆఫ్ ఇండియా భారతీయ మత్స్య పరిశోధన సంస్థ మేము వాళ్ళకి అవగాహన సదస్సులు రానున్న రోజుల్లో కూడా కంపల్సరీగా దీని మీద అవగాహన కల్పిస్తామండి.
అవును సార్, ఎందుకంటే ఖచ్చితంగా చాలామంది డ్రైవర్లు కానివ్వండి, మత్స్యకారులు కానీ కొన్ని అపోహలు ఉన్నాయి. ఇటు బిగించుకుంటే ఏమవుతుందో, మనం ఎక్కడ ఉన్నామో ట్రాక్ అవుద్ది, ఏవో చాలా అపోహలు అయితే వాళ్ళలో ఉన్నాయి. వాటిని నివృత్తి చేయడానికి కూడా ఖచ్చితంగా వీళ్ళకి అవగాహన తరగతులు అనేది అవసరమని అనుకుంటున్నాం.
తప్పకుండానండి. ఇప్పుడు ఏదైనా సరే కొత్త టెక్నాలజీ వచ్చినప్పుడు ఏముంటుందంటే మనకు తెలియని అనుమానాలు ఎన్నో వస్తుంటాయి. అంటే ఇందాక ఒక ఆయన అంటున్నారు ఏంటంటే ఆయన ఫిట్ చేసిన తర్వాత మాది VHF battery తక్కువైపోతుందండి, లేదంటే మాది కరెంట్ సరిపోవటం లేదండి అంటే అది అంటే ఇది అవగాహన లోపాలండి ఇవి, అంతే తప్ప టెక్నికల్గా కాదు. బట్ టెక్నికల్గా మేము వాళ్ళకి అవగాహన కార్యక్రమం చేసి మతలబ్ డిఫరెంట్ డిఫరెంట్ అంటే మేము వివిధ డిఫరెంట్ డిఫరెంట్ ప్లాట్ఫామ్స్లో వాళ్ళందరినీ కూడా ఒక ప్లాట్ఫామ్ తీసుకొచ్చి ఇటు బోటు ఓనర్స్కి, అటు ఎవరైతే బోట్లో పనిచేసే కళాశాలలు ఎవరైతే ఉంటారో వాళ్ళకు కూడా ఒక పెద్ద మొత్తంలో ఈ యొక్క దీని యొక్క పరికరం మీద మేము వాళ్ళకి టెక్నికల్ ఇష్యూస్, వాళ్ళకి ఏదైతే ఇబ్బందులు ఉన్నాయో, వాళ్ళకి ఏవైతే డౌట్స్ ఉన్నాయో వాటిని అన్నింటిని కూడా మేము నివృత్తి చేసి వాళ్ళకి ఒక మంచి ఇది చాలా ఉపయోగం అనేటట్టుగా మేమైతే ప్రయత్నం చేస్తామని చెప్పేసి అనుకుంటున్నాం.
మనతో ఫిషరీస్ జేడీ మనతో ఉన్నారు. ఆయన అడిగి ఈ ట్రాన్స్పాండర్ విశేషాలు తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఈ ట్రాన్స్పాండర్ వల్ల మత్స్యకారులు ఏమంటున్నారు, ఇప్పుడు వరకు ఎన్ని బోట్లు బిగించారు?
సో ఈ Transponders అనేటటువంటిది ఇది ఒక కమ్యూనికేషన్కి సంబంధించినటువంటి టూలు. ఇవాళ మత్స్యకారులు సుదూర ప్రాంతాలకి అంటే డీప్ సీ ఫిషింగ్కి వెళ్ళడం, ప్రమాద సమయంలో కానీ లేకపోతే ఏదైనా ప్రకృతి వైపరీత్యంలో కానీ వారు ఎక్కడున్నారు, ఏంటి వారి స్థానం ఏంటి, వారి సమాచారం అనేటువంటిది తెలియకపోవడం వల్ల చాలా ఇబ్బందులు వస్తున్నాయి. సో దీనికి గాను మనం ఈ Transponders ఆపరేటర్స్ అనేది అన్ని బోట్లకి కూడా ఇస్తున్నాం. ఏవైతే మెకనైజ్డ్ బోట్స్ ఉన్నాయో దాదాపు ఫిషింగ్ హార్బర్లో 680 వరకు మెకనైజ్డ్ బోట్స్ రిజిస్టర్ చేయబడి ఉన్నాయి. దాంట్లో 638, 538 Transponders ఆల్రెడీగా ఫిట్ చేసాము. మిగతా బోట్లకు కూడా Transponders ఇస్తాం. కొన్ని ఫిషింగ్లో ఉన్నాయి, కొన్ని చిన్న చిన్న రిపేర్లతో ఒడ్డు మీద ఉండడం వల్ల 100% కంప్లీట్ చేయలేకపోయాం. అన్ని బోట్లకు కూడా ఈ ట్రాన్స్పాండర్ అనేటువంటి సప్లై చేస్తాం.
సార్, ఈ ట్రాన్స్పాండర్ వినియోగంపై మత్స్యకారులు కానీ డ్రైవర్లు కానీ ఎటువంటి అవగాహన కల్పిస్తారు?
సో ఆల్రెడీగా అవగాహన సదస్సు అనేది ముందుగానే ఏర్పాటు చేసామండి ఈ Transponders మీద. తర్వాత కూడాను సబ్సిక్వెంట్గా అవగాహన సదస్సులు వీలైనంత వరకు వాళ్ళకి ఎన్ని కావాలన్నా Transponders మీద అవగాహన సదస్సులు పెడతామండి. మాకు సెంట్రల్ ఇన్స్టిట్యూట్స్ FSI ఉంది, అలాగే సిఫ్నెట్ ఉంది. అక్కడ ఉన్నటువంటి సైంటిస్ట్ని కూడా ఇన్వైట్ చేసి వాళ్ళకు ఉన్నటువంటి డౌట్స్ అన్నీ క్లారిఫై చేయడం జరుగుతుంది.
సార్, అంటే ఈ ఎక్విప్మెంట్ చాలా ఖర్చుతో కూడుకున్నది, మత్స్యకారులకు ఏ విధంగా ఇవ్వబోతున్నారు?
ఈ ఎక్విప్మెంట్ 100% సబ్సిడీ మీద గవర్నమెంట్ ఇస్తుందండి. ఇది మత్స్యకారులకు ఉపయోగపడుతుంది. ఈ Transponders అనేటటువంటివి వాళ్ళకి చాలా ఉపయోగపడతాయి. సో వాళ్ళ పొజిషన్ కానీ లేకపోతే కమ్యూనికేషన్ కానీ అన్ని రకాలుగా కూడా ఉపయోగపడుతుంది. సో వాళ్ళకి డెఫినెట్గా ఉపయోగపడుతుంది.
ప్రస్తుతం మనతో మత్స్యకార నాయకులు కూడా ఉన్నారు. ఈ ట్రాన్స్పాండర్ కోసం వాళ్ళని అడిగి తెలుసుకుందాం. సార్, ఈ నూతనంగా ప్రవేశపెడుతున్న ఈ ట్రాన్స్పాండర్ గురించి మీరు ఎలా ఏమనుకుంటున్నారు ఏంటి?
మొట్టమొదటిగా ప్రపంచ మత్స్యకార దినోత్సవం సందర్భంగా మత్స్యకారులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. సో ఈ ప్రపంచ మత్స్యకారుల దినోత్సవం పురస్కరించుకొని ఈరోజు fishery department, fishery survey of India collector గారి ఆధ్వర్యంలో ఈ యొక్క ట్రాన్స్పాండర్ను మత్స్యకారులకి, మెకనైజ్డ్ బోట్లకి ఇవ్వడం జరిగింది. ఇది చాలా యూజ్ఫుల్ ఐటము. అంటే ఈ యొక్క నావిగేషన్ ఎక్విప్మెంట్ మనం బోట్లో పెట్టుకున్న తర్వాత బోటు తాలూకా వేరే బోట్స్ ఒక ఏ ఏరియాలో ఉంది, ఏ లాటిట్యూడ్ లాంగ్వేజ్లో ఉన్నది అది కూడా తెలుస్తుంది. తర్వాత రెండోది అంటే ఎప్పుడైనా ప్రమాదవశాత్తు ఏదైనా ఆ బోటుకి ప్రమాదం జరిగేటప్పుడు సిగ్నల్స్ ఆటోమేటిక్గా అది డిజిటల్ అలారం ప్రకారంగా ఈ కోస్ట్ గార్డ్ వాళ్ళకి వెళ్తున్నది. దాని ప్రకారంగా ఈ యొక్క ప్రమాదం జరిగిన తాలూకా స్థలాన్ని కోస్ట్ గార్డ్ డిపార్ట్మెంట్ ఐడెంటిఫై చేసి ఫలానా పర్టికులర్ బోటు ఆపదలో ఉంది, వాళ్ళకి ఇంజిన్ ఫెయిల్యూరో లేకపోతే సంథింగ్ హ్యాపెండ్ అని తెలిసిన తర్వాత వాళ్ళు దగ్గరలో ఉండే, అంటే కోస్ట్ గార్డ్ షిప్ ప్రత్యేకంగా అక్కడి నుంచి రావాల్సిన అవసరం లేదు. సముద్రంలో ఎప్పటికదా మానిటరింగ్ చేస్తూ ఉంటారు, సైలింగ్ చేస్తుంటాయి. సో మేనోవరింగ్ చేసేటప్పుడు ఆ దగ్గరలో ఉండే కోస్ట్ గార్డ్ షిప్ని వచ్చి ఈ యొక్క ప్రమాదం ఉండే బోట్ని కానీ, లేకపోతే ఎవరికైనా బోట్లో ప్రమాదం జరిగినా ఇల్నెస్ అయినా సరే శీఘ్రంగా వచ్చి వాళ్ళు రిస్క్ చేయడానికి ఆ ఐటమ్ చాలా ఉపయోగపడుతుంది. దీని మూలంగా ఏంటంటే మనం వెళ్ళేటప్పుడు ట్రాకింగ్ కూడా జిగ్జాగ్ కాకుండా, సపోజ్ ఇక్కడి నుంచి మనం పారాదీప్ వెళ్ళాలి. పారాదీప్ వెళ్ళాలి అంటే కోర్స్ సెట్ చేసుకుంటాం మనం. కోర్స్ సెట్ చేసుకున్న తర్వాత కరెక్ట్ కోర్సు ప్రకారంగా ఆ ఏరియాకి వెళ్ళడం వల్ల ఎక్కువ ఫ్యూల్, డీజిల్ ఎక్కువ ఆదా చేయడానికి అవుతుంది, తక్కువ టైంలో వ్యాట్ చేయడానికి అవుతుంది, టైం కలిసి వస్తుంది, ఫ్యూల్ మనకు కలిసి వస్తుంది. డిస్ట్రెస్ టైంలో మనకు ఆస్తిని ప్రాణనష్టం కాపాడడానికి చాలా ఉపయోగకరమైన ఎక్విప్మెంట్ ఇది. ఇది ప్రతి బోట్లు ఇప్పటికే దగ్గర 500 బోట్ల వరకు కూడా ఇన్స్టాల్ చేయడం జరిగింది. ఇంకా కొన్ని బోట్లు ఉన్నాయి. వేట నుంచి వచ్చిన తర్వాత ఈరోజు ఈ ప్రపంచ మత్స్యకార దినోత్సవం పురస్కరించుకొని డిస్ట్రిక్ట్ కలెక్టర్ ద్వారా మన state government fishery department FSI వాళ్ళు ఈ ఐటెం సప్లై చేయడానికి ప్రత్యేకంగా డిపార్ట్మెంట్ వాళ్ళకి మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
మీరు చెప్పండి, ప్రధానంగా మత్స్యకారులు వేటకు వెళ్ళేటప్పుడు కొన్ని నావిగేషన్ ఇబ్బంది వల్ల ఇతర జలాల్లో కూడా వెళ్ళిపోయి ఇబ్బందులు పడుతుంటారు. సో అటువంటప్పుడు ఈ పరికరం ఎలా ఉపయోగపడుతుంది?
సార్ అందరికీ నమస్కారం. ఈ Transponders అనేది మత్స్యకారులకి చాలా ఉపయోగకరమైన ఐటెం అండి. ముఖ్యంగా ఈరోజు సుమారుగా 530 బోట్లకి అమర్చడం జరిగింది. ఇంకొక 200 బోట్లకి ఇవ్వాల్సి ఉంది. దీనివల్ల ఉపయోగకరమైన విషయం ఏంటంటే, బోట్లు లాంగ్ లైన్కి ఏటకి వెళ్ళేవాళ్ళు ఇటు బంగ్లాదేశ్ కానీ పాకిస్తాన్ కానీ సరిహద్దులు ఒకసారి గాలి వర్షం ఎక్కువగా వచ్చే సమయంలో వీళ్ళు ఎక్కడున్నారో ల్యాండ్ పాయింట్ అని కూడా పొజిషన్ మర్చిపోతారు. వీళ్ళు ఎప్పుడైతే ఇండియా బార్డర్ క్రాస్ అవుతున్నారో, వేరే దేశంలోకి ఎప్పుడైతే ఎంటర్ అవబోతున్నారో, ఈ Transponders వల్ల మనకి ఏం చేస్తుందంటే అది సిగ్నల్ ఇస్తుంది. మన యొక్క ల్యాండ్ అదే పొజిషన్ దాటి వెళ్ళిపోతున్నాం, ప్రమాదంలోకి వెళ్తున్నాం అనేసి దీనివల్ల మనకి గుర్తిస్తారండి. ఇప్పుడే చెప్పారు మా వాళ్ళు. అన్నిటికంటే మించి ప్రమాద సమయంలో ఈ మధ్య ఇటీవల కాలంలో 8 బోట్లు, అందులో కొన్ని బోట్లు మరి ఫైర్ యాక్సిడెంట్లో కాలిపోవడం జరిగింది. అటువంటి పరిస్థితుల్లో నావిగేషన్ ఇది ఉంటే ఇది ఆటోమేటిక్గా నేవలకి అలారం సిగ్నల్ వెళ్తుంది సార్. వాళ్ళు సమయానికి వచ్చి మళ్ళీ అందరూ కూడా సేవ్ చేయడానికి అవకాశం ఉంటుంది. అన్నిటికంటే మించి దీన్ని ఉపయోగపడాలంటే బ్యాటరీ కండిషన్లో ఉండాలండి. ఇప్పుడు బోట్లకి అమర్చారు కానీ బ్యాటరీ కెపాసిటీ సరిపోవట్లేదు. బోట్లను 2 బ్యాటరీలు ఉంటాయి, 4 ఉంటాయి. 2 బ్యాటరీలు సెల్ఫ్ కొడతారు, 2 బ్యాటరీలు వచ్చి లైటింగ్ కొడతారు. అదనంగా ఈ Transponder పెట్టడం వల్ల బ్యాటరీ కెపాసిటీ తగ్గుతుంది. గతంలో దీన్ని లాంచ్ చేయడానికి మన గౌరవ మంత్రి ఎంపీ గారు శ్రీభరత్ గారు ఫిషింగ్ హార్బర్ రావడం, బోట్లను అన్నీ కూడా చూశారు. అప్పుడు కూడా మా ప్రపోజల్ పెట్టామండి. సార్ Transponder మీరు దీన్ని ఫ్రీ ఆఫ్ కాస్ట్గా ఇవ్వడం చాలా సంతోషం. దీని కాస్ట్ 70,000 అంటున్నారు. అది 100% సబ్సిడీ ఇవ్వడం కూడా మాకు చాలా ఆనందంగా ఉంది. కానీ ఇది ఎంత విలువైంది ఇచ్చినా సరే దీంతోపాటు బ్యాటరీ అనేది లేకపోతే అది యూజ్ఫుల్ ఉండదు సార్ అనేసి మేము చెప్పడం జరిగింది. దాన్ని కూడా పరిశీలిస్తామన్నారండి. ఎందుకంటే ఈరోజు బోటు ఓనర్ అనేవాడు ఈ Transponder వల్ల బోటు ఎక్కడ ఉంది, ఏ పొజిషన్లో ఉంది, మనం ప్రతి నిమిషానికి ప్రతి గంటకు కూడా వాళ్ళ పొజిషన్ను సెల్లో చూసుకోవచ్చు. అన్నిటికంటే మించి తుఫాను సమయంలోనూ బార్డర్ క్రాస్ అయ్యేటప్పుడు, అది పాకిస్తాన్ అవని బంగ్లాదేశ్ ఎటేటప్పుడు మనం ఎప్పుడైతే మన బార్డర్ క్రాస్ అవుతున్నామో మనకి సిగ్నల్ ఇంటేస్తుంది. అంత ఉపయోగకరమైన Transponder అండి. కానీ మా వాళ్ళకి అవగాహన లేదు కొంతమంది డ్రైవర్లకి. దాన్ని కొంత అవగాహన సదస్సు పెట్టి డ్రైవర్లకి బాగా మంచి నైపుణ్యం ఉన్న వాళ్ళతో అవగాహన ఇప్పించి దీన్ని ఎప్పుడైతే గతంలో GPS, AK sounds, VHF sets అప్పుడు కూడా వాళ్ళకి ఏం తెలియదు. అలా రాను రాను అవగాహన వచ్చింది. అలాగే Transponder మీద కూడా కొంత అవగాహన చేస్తే చాలా ఉపయోగకరం ఉంటుందని అదే అందులోనూ ఈరోజు ప్రపంచ మత్స్యకారుల దినోత్సవం సందర్భంగా మరి దీనికోసం మీరు వెళ్ళడం, మరొకసారి మీతో పంచుకోవడం మాకు చాలా ఆనందంగా ఉంది సార్.
అంటే దాంతోపాటు లొకేషన్తో పాటు మత్స్య సంపద ఎక్కువ ఎక్కడ ప్లేస్లో ఉందో కూడా చూపించే అవకాశం ఉందని చెప్తున్నారు.
బ్రహ్మాండంగా సార్. ఇప్పుడు సముద్రంలోకి వెళ్తున్నారంటే మా వాళ్ళు గ్రౌండ్స్ ఎత్తుకోవడానికి 2-3 రోజులు పడుతుందండి. క్యాచింగ్ ఎక్కడ ఉందని ముందు బోట్లు ఏవైతే ఫిషింగ్ చేస్తున్నారో ఆ బోట్ల ఆధారంగా వెళ్తుంటారు. కానీ ఈ Transponder వల్ల ఏంటంటే మన GPS లాగే చేపలు ఎక్కడ పుష్కలంగా ఎక్కడ ఉంటున్నాయో ఇది దీనిలో మనకి కనిపిస్తాయండి. దాని ప్రకారంగా మీరు సకాలంలో వెళ్ళి ఆ ఏరియాలో ఫిషింగ్ చేసి చేపలు ఎక్కువగా పట్టుకోవడానికి అవకాశం ఉంటుంది సార్.
భారతీయ మత్స్యకారుల జీవన ప్రమాణాలను మెరుగుపరచడంలో భాగంగా ఈ ట్రాన్స్పాండర్ను తీసుకొచ్చామని ఫిషరీస్ శాఖ అధికారులు చెబుతున్నారు. అయితే వీటి వల్ల ఎన్నో ఉపయోగాలు ఉన్నాయని, మత్స్య సంపద కూడా ఎక్కువ ఎక్కడ ఉందో అనే విషయాలను ఇస్రో సాంకేతికత ద్వారా ఇది గుర్తించబడుతుందని వీరు చెప్తున్నారు. అయితే ఈ పరికరాలను ఎటువంటి అనుమానాలు లేకుండా ప్రతి ఒక్క మత్స్యకారుడు తమ బోట్లో అమర్చుకోవాలని వీరు సూచిస్తున్నారు. కెమెరామెన్ ముఖేష్తో కిరణ్, Politikos, విశాఖ నుంచి.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.